పోలవరం ప్రాజెక్టు గురించి ఇప్పటి వరకు చాలా విషయాలు వినే ఉంటారు. కానీ మీరు ఇప్పటి వరకు వినని ఫ్యాక్ట్స్ చాలానే ఉన్నాయి. ఇది కేవలం డ్యామ్ మాత్రమే కాదు, ఇండియా మ్యాప్ను సైతం మార్చే భారీ ప్రాజెక్ట్. ఎన్నో రికార్డులను సొంతం చేసుకుంది ప్రాజెక్టు. మీకు తెలుసా, పోలవరం స్పిల్వే కాంక్రీటుతో పది బుర్జ్ ఖలీఫాలు నిర్మించొచ్చు. అంతేకాదు, ఈ స్పిల్వే నయాగరా కంటే మూడు రెట్లు పెద్దది. ఇంకా పోలవరం డయాఫ్రమ్ వాల్ భారతదేశంలోనే అతి పెద్దది. ఇలా పోలవరం ప్రాజెక్టు గురించి బయటకు తెలియని ఫ్యాక్ట్స్ ఇంకా చాలానే ఉన్నాయి. ఈ ప్రాజెక్టు Telugu రాష్ట్రాలకు గేమ్ చేంజర్ కాబోతుంది. ఈ వీడియోలో పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన అసలు నిజాలను తెలుసుకుందాం. పోలవరం ప్రాజెక్టులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది డయాఫ్రమ్ వాల్. ఈ డయాఫ్రమ్ వాల్ అనేది వరల్డ్ క్లాస్ డయాఫ్రమ్ వాల్. ఇది భారతదేశంలోనే అతి పెద్దది, అతి లోతైనది కూడా. ప్రపంచంలోనే అతి పెద్ద డయాఫ్రమ్ వాలలో ఇది ఐదవది. ఈ కాంక్రీట్ గోడ దాదాపు పద్నాలుగు వందల మీటర్ల పొడవు, తొంభై ఐదు మీటర్ల లోతుతో, ఒకటిన్నర మీటర్ల మందంతో ఉంటుంది. ఇది దేశంలోనే ముఖ్యమైన ఇంజనీరింగ్ అద్భుతమని చెప్పాలి. ఈ డయాఫ్రమ్ వాలే ప్రాజెక్టుకు అసలైన బలం. ఇది ఎర్తకమ్ రాక్ఫిల్ డ్యాం కింద నీటి లీకేజీని అరికడుతుంది. అలాగే డ్యాంకు పటిష్టమైన పునాదిగా పనిచేస్తుంది. దీని నిర్మాణంలో ఆలస్యం జరగడం వల్ల గతంలో దెబ్బతింది. ప్రస్తుతం కొత్త డయాఫ్రమ్ వాల్ పనులు వేగంగా జరుగుతున్నాయి. పోలవరం ప్రాజెక్టులో మరో ప్రత్యేకత స్పిల్వే. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద స్పిల్వేలలో ఒకటి. ఇది నయాగరా ఫాల్స్ కంటే పెద్దది, పరిమాణంలో కాదు, కానీ నీటిని నియంత్రించే సామర్థ్యం పరంగా పెద్దది. ఎందుకంటే ఇది ఒకేసారి యాభై లక్షల క్యూసెక్ల నీటిని విడుదల చేయగలదు. దీని సామర్థ్యం ప్రపంచంలోనే అతిపెద్ద ఆనకట్ట అయిన చైనా త్రీ గోర్జెస్ ఆనకట్ట కంటే ఎక్కువ. పోలవరం స్పిల్వేకు నలభై ఎనిమిది రేడియల్ గేట్లు, పది స్లూయిస్ గేట్లు ఉంటాయి. ఇది మరో ఇంజనీరింగ్ అద్భుతం. పోలవరం ప్రాజెక్టులో మరో స్పెషాలిటీ రివర్ డైవర్షన్. ఇంత కాంప్లెక్స్ రివర్ డైవర్షన్ భారతదేశంలో ఎక్కడా లేదు. ఇందులో గోదావరి నది నీటిని డ్యామ్, స్పిల్వే, కుడి ఎడమ కాలువల ద్వారా ఆంధ్రప్రదేశ్లోని తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలకు, ఇంకా కృష్ణా బేసిన్కు మళ్లించడం జరుగుతుంది. దీనివల్ల ఇరవై మూడు లక్షల ఎకరాలకు సాగునీరు, విశాఖపట్నం, రాజమండ్రి వంటి నగరాలకు తాగునీరు అందుతుంది. పోలవరం ప్రాజెక్టులో మరో ఫ్యాక్ట్ ఏంటంటే, ఈ ప్రాజెక్టు వల్ల రెండు అతిపెద్ద కొండల రూపురేఖలు మారబోతున్నాయి. అవే పాపికొండలు. పోలవరం డ్యాం నీటి మట్టం పెరిగితే కొండల దిగువ భాగం, లోతట్టు ప్రాంతాలు మునిగిపోతాయి. దీంతో పాపికొండల పర్యావరణం, సహజ సౌందర్యం ఈ ప్రాజెక్టు వల్ల దెబ్బతినే అవకాశం ఉంది. ఎందుకంటే డ్యాం వల్ల నీటి నిల్వ ప్రాంతం విస్తరించి కొండల దిగువన ఉన్న ప్రాంతాలు ముంపునకు గురవుతాయి. పాపికొండలు మాత్రం అలాగే ఉంటాయి, కానీ ఆ ప్రాంతం రూపురేఖలు మాత్రం మారుతాయి. లైఫ్ టైంలో పాపికొండలు ల్యాండ్స్కేప్ ఇలా మారటం ఇదే మొదటిసారి. పోలవరం ప్రాజెక్టులో మరో కోణం ఏంటంటే, బ్యాక్ వాటర్ వల్ల విజయవాడ మునిగిపోతుంది అనే వాదన ఉంది. ఈ ప్రాజెక్టు నిర్మాణం వల్ల గోదావరి నదిలో బ్యాక్ వాటర్ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. జలాశయం పూర్తి స్థాయిలో నిండినప్పుడు లేదా భారీ వరదలు వచ్చినప్పుడు బ్యాక్ వాటర్ కారణంగా గోదావరి నది నీటి మట్టం పెరుగుతుంది. ఇది విజయవాడలోని లోతట్టు ప్రాంతాలు, నదికి దగ్గరగా ఉన్న కాలనీలు, గ్రామాలను ముంచెత్తే అవకాశం ఉంది.
ఈ బ్యాక్ వాటర్ ప్రభావం ఎంతవరకు ఉంటుందో అంచనా వేయటానికి అధ్యయనాలు జరుగుతున్నాయి. ఇది ఇంజనీర్స్ కన్సిడర్ చేసిన రేర్ కేస్. కానీ అంత ఆందోళన అవసరం లేదన్నది నిపుణులు చెబుతున్న మాట. దీంట్లో మరో ఫ్యాక్ట్ ఏంటంటే నదుల అనుసంధానంలో ఇది ముఖ్యమైన ప్రాజెక్ట్. ఎందుకంటే పోలవరం ప్రాజెక్టు గోదావరి నది మిగులు నీటిని కృష్ణానదిలోకి మళ్లించి రాష్ట్రంలోని కరువు ప్రాంతాలకు నీటిని అందిస్తుంది. ఇది దేశంలోనే మొదటి inter basin water transfer project. ఈ నదుల అనుసంధానంతో ఆంధ్రప్రదేశ్లోని మెట్ట ప్రాంతాలకు సాగునీరు, తాగునీరు అందుతుంది. పోలవరం ప్రాజెక్టులో ఇది విజయవంతమైతే దేశవ్యాప్తంగా ప్రతిపాదించబడిన ఇతర నదుల అనుసంధాన ప్రాజెక్టులకు ఇది ఒక శాంపిల్గా మారుతుంది. పోలవరం ప్రాజెక్టులో మరో అద్భుతమైన విషయం ఏంటంటే ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎకానమీనే మార్చేయబోతోంది. అది ఎలాగంటే ఈ ప్రాజెక్టు వల్ల వ్యవసాయానికి నీరు, తాగునీరు, విద్యుత్ అందుతుంది. దీంతో వ్యవసాయంలోనూ, పరిశ్రమల పరంగా, పర్యాటక పరంగానూ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఉపాధి, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. అందుకే పోలవరం ప్రాజెక్టును ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థకు జీవనాడి అంటారు. అలాగే గోదావరి వరదను కంట్రోల్ చేసి నష్టాన్ని తగ్గిస్తుంది. పోలవరం ప్రాజెక్టులో అసలైన ఫ్యాక్ట్ ఏంటంటే రీహాబిలిటేషన్ ప్రోగ్రామ్. ఇది దేశంలోనే అతిపెద్ద రీహాబిలిటేషన్ ప్రోగ్రామ్. వేలాది కుటుంబాలను తరలించడం, వాళ్లకు పునరావాసం కల్పించడం లాంటివి చేస్తున్నారు. పునరావాస కార్యక్రమాల కోసం ప్రభుత్వాలు వెయ్యి కోట్లకు పైగా పరిహారాలు చెల్లించినట్లు అంచనా. ఇలా చాలా విషయాల్లో పోలవరం ప్రాజెక్టు కొట్టిన రికార్డులు మరి ఏ ప్రాజెక్టుకు లేవనే చెప్పాలి. ఈ ప్రాజెక్టు కరువు ప్రాంతాలకు తాగునీరు, సాగునీరు అందించే లక్ష్యంతో ఉంది. కానీ దీని నిర్మాణం, పునరావాసం, పరిహారంపై పెద్ద ఎత్తున నిరసనలు, వివాదాలు కొనసాగుతున్నాయి. ఎన్ని వివాదాలు ఉన్నా ఈ ప్రాజెక్టు మాత్రం లక్షల మందికి జీవనాధారం కాబోతుంది. నీటి భద్రత విషయంలో కావచ్చు, వ్యవసాయం, విద్యుత్, పరిశ్రమలు, ఉద్యోగాలు, ఇలా మొత్తం రాష్ట్ర భవిష్యత్తును మార్చే ప్రాజెక్టు ఇది. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వెన్నెముకలా మారి రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి గేమ్ చేంజర్ ప్రాజెక్టు కాబోతుంది అనటంలో ఏమాత్రం సందేహం లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీరు ఇంకా చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.